అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా చాలా స్పెషల్ కథ వినబోతున్నాం. ఇది ఒక అన్నయ్య, ఒక చెల్లెలు, వాళ్ల మధ్యలో వచ్చిన ఒక చిన్న అబద్ధం, ఆ తర్వాత మాట్లాడే ఒక మామిడి పండు గురించిన కథ. వింటుంటేనే భలే ఉంది కదా? సరే, మరి ఆలస్యం ఎందుకు, కథలోకి వెళ్ళిపోదాం. అనగనగా ఒక ఊళ్ళో భద్రయ్య, కళ్యాణి అని ఇద్దరు అన్నా చెల్లెళ్ళు ఉండేవాళ్లంట. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ గురించి ఎంత చెప్పినా తక్కువే. భద్రయ్యకి అయితే తన చెల్లి కళ్యాణి అంటే ప్రాణం. అలాగే కళ్యాణికి కూడా తన అన్నయ్య అంటే లోకం. ఎప్పుడూ నవ్వుతూ ఆడుకుంటూ భలే సంతోషంగా ఉండేవాళ్లు. అయితే ఆ ఇంట్లో ఇంకొకరు కూడా ఉన్నారు. ఆమె పేరు సుందరమ్మ, భద్రయ్య భార్య. కాని ఆమెకు ఆ అన్నాచెల్లెళ్ల ప్రేమను చూస్తుంటే అస్సలు నచ్చేది కాదు. వాళ్లని అలా చూసినప్పుడల్లా తనకి చాలా కోపం, అసూయ వచ్చేవి. నా భర్త నన్ను మాత్రమే ప్రేమించాలి, చెల్లెల్ని కాదు అని అనుకునేది. అందుకే సుందరమ్మ ఒక చెడ్డ ప్లాన్ వేసింది. ఎలాగైనా వాళ్ళిద్దర్నీ విడగొట్టాలని అనుకుంది. మెల్లగా భద్రయ్య దగ్గరికి వెళ్ళి కళ్యాణి గురించి లేనివి పోనివి కల్పించి చెప్పడం మొదలుపెట్టింది. రోజూ ఒక్కో అబద్ధం చెప్తూ అతని మనసులో చెల్లెలిమీద కోపం పెరిగేలా చేసింది. పాపం భద్రయ్య చాలా అమాయకుడు కదా. తన భార్య చెప్పినవన్నీ నిజమే అనుకున్నాడు. అంతే, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే చెల్లెలిమీద విపరీతమైన కోపమొచ్చేసింది. తన మనసంతా అనుమానంతో నిండిపోయింది. అతని ముఖం కోపంతో ఎర్రగా మారిపోయింది. ఇక చూడండి, ఆ కోపంలో భద్రయ్యకి ఏది మంచో ఏది చెడో అర్థం కాలేదు. ఒకరోజు కళ్యాణి చేయి పట్టుకుని ఎవ్వరూ లేని ఒక దట్టమైన అడవిలోకి తీసుకెళ్లాడు. పాపం కళ్యాణి అన్నయ్య తననెందుకు తీసుకెళ్తున్నాడో తెలియక ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అతని వెనకే నడిచింది. అడవి మధ్యలోకి వెళ్ళాక భద్రయ్య ఒక్కసారిగా ఆగి కళ్యాణిని అక్కడే వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. చూశారా, అబద్ధాలు మనిషిని ఎంతలా మార్చేస్తాయో. తన చెల్లెలు ఆ చీకటి అడవిలో ఒంటరిగా ఎంత భయపడుతుందో అని కూడా అతను ఒక్క క్షణం ఆలోచించలేదు. అన్నయ్య అలా వదిలేసి వెళ్ళిపోగానే కళ్యాణికి గుండె బద్దలైనంత పెనయ్యింది. తన కళ్లలోంచి ఒకే ఒక్క కన్నీటి చుక్క జారి కింద నేలమీద పడింది. ఆ కన్నీటి బుట్టులో ఎంత బాధ ఉందో అంతకంటే పెద్ద మ్యాజిక్ కూడా దాగి ఉంది. ఏమైందో తెలుసా? ఆ కన్నీటి చుక్క పడిన చోట ఒక అద్భుతం జరిగింది. వెంటనే నేల చీల్చుకొని ఒక అందమైన మామిడి చెట్టు పైకి వచ్చింది. పాపం కళ్యాణి ఆ చెట్టుగా మారిపోయింది. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ చిన్న మొక్క కాస్తా పెరిగి పెద్ద మామిడి చెట్టు అయ్యింది. దానికి చాలా ఆకులు కొమ్మలు వచ్చాయి. కాని విచిత్రంగా ఆ చెట్టుకి ఒకే ఒక్క మామిడిపండు కాసింది. అబ్బా, ఆ పండు మామూలు పండు కాదు, బంగారంలా మెరిసిపోతూ ఉంది. సరే, అలా కొన్ని రోజులకి అనుకోకుండా భద్రయ్య, అతని భార్య సుందరమ్మ అదే దారిలో వెళ్తున్నారు. అప్పుడు వాళ్లకి ఆ మామిడి చెట్టు కనిపించింది. దానికి వేలాడుతున్న ఆ బంగారు పండును చూసి ఇద్దరూ ఆశ్చర్యపోయారు. భద్రయ్యని చూడగానే ఆ మామిడి పండులోంచి ఒక పాట వినిపించటం మొదలైంది.
అన్యాయంగా మా అన్న అడవిలో నన్ను చంపాడు. ఆ గొంతు, ఆ మాటలు వినగానే భద్రయ్యకి ఒళ్లంతా జలదరించింది. ఆ పాట వినగానే భద్రయ్యకి ఒక్కసారిగా అంతా అర్థమైపోయింది. అది అది తన చెల్లెలు కళ్యాణి గొంతే. తన భార్య తనని మోసం చేసిందని, తను ఎంత పెద్ద తప్పు చేశానో అప్పుడు తెలిసొచ్చింది. నిజం తెలియగానే భద్రయ్య తట్టుకోలేకపోయాడు. అక్కడే కింద కూలబడి, కళ్యాణి, నన్ను క్షమించు చెల్లి అని గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. తను చేసిన తప్పుకి చాలా బాధపడ్డాడు. అతని కళ్లల్లోంచి నీళ్లు ఆగకుండా వస్తూనే ఉన్నాయి. అప్పుడు ఇంకో మ్యాజిక్ జరిగింది. తను నిజంగా పశ్చాత్తాపంతో ఏడ్చిన కన్నీళ్లు ఆ చెట్టు మొదలన తాకగానే ఆ చెట్టు చుట్టూ ఒక పెద్ద వెలుగొచ్చింది. ఆ వెలుగు తగ్గగానే అక్కడ చెట్టు లేదు, నవ్వుతూ కళ్యాణి నిలబడి ఉంది. అతని నిజమైన బాధే ఆ మాయని పోగొట్టింది. చూశారా, చివరికి నిజమే గెలిచింది, అబద్ధం ఓడిపోయింది. భద్రయ్య, కళ్యాణి మళ్లీ కలిసిపోయారు. ఇద్దరూ సంతోషంగా ఒకరినొకరు కౌగలించుకుని మళ్లీ వాళ్ళ ఇంటికి బయల్దేరారు. ఇప్పుడు వాళ్ల బంధం ఇంకా ఇంకా స్ట్రాంగ్ అయ్యింది. స్టోరీ చాలా బాగుంది కదా? అయితే ఈ కథ మనకి కొన్ని చాలా ముఖ్యమైన పాఠాలు నేర్పుతుంది. మరి అవేంటో తెలుసుకుందామా? ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సినవి మూడు విషయాలు. నంబర్ వన్, ఎవరైనా ఏదైనా చెప్పగానే గుడ్డిగా నమ్మకూడదు. ఎప్పుడూ నిజమేంటో తెలుసుకోవాలి. నంబర్ టూ, కోపంలో ఉన్నప్పుడు అస్సలు ఏ నిర్ణయం తీసుకోకూడదు, ఎందుకంటే తప్పులు జరిగిపోతాయి. ఇక మూడోది చాలా ఇంపార్టెంట్, నిజం ఎప్పటికైనా సరే ఖచ్చితంగా గెలుస్తుంది. ఈ కథ మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి కథలు ఇంకా చాలా చెప్తాను. సరే, వెళ్లే ముందు ఒక చిన్న క్వశ్చన్. ఎప్పుడూ నిజం మాట్లాడటం ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటారు? దీని గురించి ఆలోచించండి, సరేనా? మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటి వరకు టేక్ కేర్.